నా పిల్లలు ఎలా, నన్ను నమ్ముకున్న పిల్లలు ఎలా, చిన్న చిన్న పిల్లలు ఉంటారు అప్పుడు వాళ్ళకి. నిజమా కాదా? ఫిఫ్టీ ప్లస్ మనవరులు మనవరాళ్ళు వస్తారా రా ఏజ్కి? అప్పుడేం కావాలి? ఫ్యూచర్. నేను ప్రోడక్ట్స్ గురించి మాట్లాడట్లేదు, ప్లాన్ గురించి మాట్లాడుతున్నాను. ఏ ఏజ్ వాళ్ళకి ఏమి కావాలన్నది మీ మైండ్లో ఉంటే తొమ్మిది రకాల ఆదాయాలు ఒకటే, ప్లాన్ అందరికీ ఒకటే, చెప్పే విధానం మారుతుంది. మంజు సార్ చెప్తారు కదా, వంటగదిలో కత్తి ఒకటే, వాడే విధానం వేరు. అది కాయగూరలు కట్ చేస్తామా ఇంకోటి కట్ చేస్తామా అన్నది మీ ఇష్టం, కత్తి మాత్రం ఒకటేలాగా. ఇక్కడ మన వెస్టీజ్లో తొమ్మిది రకాల ఆదాయాలు ఉన్నాయి, నైన్ వేస్ ఆఫ్ ఇన్కమ్స్. మనం వాడే విధానం వేరు. మీరు ప్లాన్ చెప్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, మోటివేట్ చేస్తున్నప్పుడు మీ మైండ్లో బ్యాక్గ్రౌండ్లో మీరు ప్రిపేర్ అవ్వాలి. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏం చెప్తే అవుతుంది. కొంతమంది లక్కీగా మనకి హింట్లు ఇచ్చేస్తారు. ఆల్రెడీ నేను యూట్యూబ్లో చూశాను, కారు వస్తుందంట కదా అని చెప్తారు. అంటే వాళ్ళకి ఏం నచ్చింది? కారు దొరికాడు నాకు, అయిపోయాడు. ఇంకా కార్లు వీళ్ళు ఎలా వస్తుంది, కాన్సన్ట్రేషన్. అలా మనం ఒక్కొక్క ఏజ్కి ఏం కావాలి, ప్రోడక్ట్ ఏం కావాలి, మీకు ప్రోడక్ట్ ఏం కావాలని తెలిస్తే ఈజీ సేల్. ఇన్కమ్ ఆ లైఫ్లో వాళ్ళకి ఏం కావాలో తెలిస్తే ఈజీ జాయినింగ్. మనకి ఏం కావాలో తెలియకుండా అందరికీ చపాతీ పిండి కలిపినట్టు ఒకేలా పిండి కలిపి ఒకేలా చపాతీలు వేస్తేనే ప్రాబ్లం, అంతేనా? అందరికీ ఒకలాగా వేస్తే ఎలా అవుతుంది? నాకు లావు కావాలి, కొంతమంది సన్నం కావాలి, కొంతమంది కాలాలి, కొంతమంది కాలకూడదు. అందరికీ ఒకలా వేయకూడదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా మారిపోతూ ఉంటుంది. ఇది స్ట్రాటజిక్గా, ఇది ఒక గేమ్ మైండ్ సెట్, ఒక వీడియో గేమ్ లాంటిది. అన్నిసార్లు ఒకలాగా అవ్వదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎనిమి ఒక్కొక్క రూట్ నుంచి వస్తాడు. అలాగే మనకు అబ్జెక్షన్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వస్తుంది. మనం పూర్ణ సార్ టీంతో ఫిఫ్టీన్ డేస్ చేసినప్పుడు ఒక అద్భుతమైన పాయింట్స్ గురించి మాట్లాడుకున్నాం. అబ్జెక్షన్స్ హ్యాండిల్ చేయడంలో ఒక కొత్త పద్ధతి ఎవరికైనా గుర్తుందా? చెప్పండి. తర్వాత క్లోజింగ్ విషయాలు చెప్పాను, ఎలా క్లోజ్ చేయాలి, అబ్జెక్షన్ వచ్చిన దాన్ని ఎలా క్లోజ్ చేయాలి, విజన్ క్లోజింగ్, ఫ్యూచర్ క్లోజింగ్ గుర్తుందా? మళ్ళీ రిమైండ్ చేయాలైతే పూర్ణ సార్, పూర్ణ సార్ ఎక్కడ మా పూర్ణ గారు? సార్ మనం ఫిఫ్టీన్ డేస్ ప్రోగ్రామ్ చేసినప్పుడు క్లోజింగ్ ఎలా చేయాలి, అబ్జెక్షన్ వస్తుంది, జాయినింగ్ మనం ఒకరు ప్లాన్ చెప్తాం, ప్రోడక్ట్ చెప్తాం, ఏమంటాడు, నేను మా ఇంట్లో వాళ్ళని అడిగి చెప్తానంటాడు. ఇంకొకరు ఏమంటారు, డబ్బులు లేవు మళ్ళీ వస్తాను, అంతా బాగానే ఉంది, నేను ఒకరోజు ఆలోచించుకొని చెప్తాను.
ఇప్పుడే ప్రోడక్ట్ కొనాలా? లేదు, ఫస్ట్ నాకు సర్టిఫికేట్లు పంపండి, అవన్నీ చెక్ చేసి చెప్తా. శాంపుల్ ఏదైనా ఉందా? బాగానే ఉంది కానీ చూద్దాం. ఇలాంటి అబ్జెక్షన్స్ వస్తాయి. అవి ఎలా హ్యాండిల్ చేయాలో చెప్పాం, గుర్తుందా? క్లోజింగ్లో పద్ధతులు, విజన్ క్లోజింగ్, ఫ్యూచరిస్టిక్ క్లోజింగ్.
ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను.
అది మేము వేరే సబ్జెక్ట్ డిస్కస్ చేసాం, దాని గురించి చెప్తున్నాను. కానీ ఇక్కడ ఎంతమంది గుర్తుందా అని టెస్ట్ చేస్తున్నాను. కాదు, క్లోజింగ్లో పద్ధతులు, విజన్ గురించి చెప్పి క్లోజ్ చేయాలి, క్లోజింగ్లో అప్లైన్ని వాడి క్లోజ్ చేయాలి, టెస్టిమోనియల్ క్లోజింగ్ గుర్తొచ్చిందా?
క్లోజింగ్ కాదా?
Success story closing, testimonial చెప్పి క్లోజ్ చేయాలి. కొంతమందికి, కొంతమంది విజన్ గురించి చెప్పి, ఫ్యూచర్ గురించి చెప్పి క్లోజ్ చేయాలి. కొంతమంది సెక్యూరిటీ గురించి, అలా కొన్ని డిస్కస్ మర్చిపోయారు. ఓకే, నో ప్రాబ్లం, ఇది మాత్రం మర్చిపోవద్దు. సో ఏ ఏజ్ వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం మనం, ఎలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకున్నామా? ఇంతకుముందు ఏం మాట్లాడుకున్నాం? ఏ ఏజ్ వాళ్ళకి ఏ ప్రోడక్ట్ ఇవ్వాలి, దాని తర్వాత ఏ ఏజ్ వాళ్ళకి ఎలా ప్లాన్ చెప్పాలి, తర్వాత ఎవరెవరికి ఎలా ప్లాన్ చెప్పాలి. ఒక షాప్ కీపర్ అంటే కిరాణా కొట్టు వ్యాపారి. ఒక కిరాణా కొట్టు వ్యాపారికి ఎలా చెప్తాం ఈ బిజినెస్ ప్లాన్ని? హెల్త్ కాన్షియస్ ఉంటుంది, ఎందుకంటే వాక్ చేయాలి, అలా కూర్చొని ఉంటాను, లెగను, ఇలాంటి ఇష్యూస్ అన్నీ ఉంటాయి. కిరాణా కొట్టు చేసే వాళ్ళకి ఎక్కువగా వచ్చే వెరికోస్ వెయిన్స్, పైల్స్, ఫిట్సులా, ఇంకా హెయిర్ ఫాల్ ప్రాబ్లం మ్యాక్సిమం బట్టతలు వస్తుంది. చూసారా, అబ్జర్వ్ చేశారా? ఇంకా లావు, ఒబిసిటీ, ఇందాక ఎవరు చెప్పారు ఒబిసిటీ, షుగర్, బీపీ, స్ట్రెస్, జబ్బులన్నిటికీ ఒకటే షాపు వాళ్ళ బాడీయే. సరుకులన్నిటికీ ఒకటే షాపు, జబ్బులన్నిటికీ ఒకటే షాపు వాళ్ళ బాడీ లాగా ఉంటుంది. సో హెల్త్ ప్రోడక్ట్స్ చెప్పచ్చు, కన్సిస్టెన్సీ గురించి చెప్పచ్చు. ఎందుకంటే షాప్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎవరు ఇస్తారండి మార్జిన్? కన్సిస్టెన్సీలు చెప్పచ్చు. ఆయన రీటైల్ చేస్తారు బాగా. వాళ్ళకున్న చుట్టాలు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఈయన టీం బిల్డింగ్ చెప్పకూడదు, మీరు మీ చుట్టాలకి హెల్ప్ చేయండి, ఆరోగ్యాలు బాగు చేయండి అని చెప్పాలి. వాళ్ళని నెట్వర్క్లోకి రండి, మాతో కలిసి తిరగమంటే కౌంటర్ వదిలి ఎవడో పరిగెట్టం అవ్వదు. అక్కడి నుంచే బిజినెస్ని సృష్టించాలి. ఎలా సృష్టించాలన్నది మీకు తెలియాలి. ఇంకా బిజినెస్ మ్యాన్, బిజినెస్ మ్యాన్కి ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎలా నప్పించవచ్చు, ఏం చెప్పచ్చు? Business man excellent time freedom గురించి చెప్పచ్చు, కానీ టైం కూడా ఉంది, డబ్బు కూడా ఉంది. ఏం చెప్తారు? టైం కూడా ఉంది, డబ్బు కూడా ఉంది. టైం ఉంది, డబ్బు ఉంది. హెల్త్ గురించి చెప్పచ్చు సార్. హెల్త్ గురించి వినరు బిజినెస్ మ్యాన్. హెల్త్ వాళ్ళకి మంచి మంచి పళ్ళు కాయగూరలు తింటారు. లాంగిటివిటీ అర్థం చెప్పండి.
దీర్ఘకాలపు ఆయుష్. సార్ మామూలు వాళ్ళు యాభై నుంచి అరవై ఏళ్ళలో చనిపోతారు. మన దగ్గర ఒక ప్లాన్ ఉంది, మీరు ఆ ప్లాన్ని పక్కాగా పాటిస్తే మీరు ఎనభై నుంచి తొంభై ఏళ్ళు బతకొచ్చు. దానికి మీరు చేయాల్సిన ఇన్వెస్ట్మెంట్ ఇది. బిజినెస్ మ్యాన్కి ఇన్వెస్ట్మెంట్ అనే పదం చాలా నచ్చుతుంది. నేను ఏం పెట్టాను, నాకేం వచ్చింది. నువ్వు ప్రొడక్ట్ పెట్టు, నెలకు ఒక పదివేలు కొను, స్కిన్ ఫామ్లో నేను ఒక నాలుగు వేలు, సప్లిమెంట్స్ ఒక నాలుగు వేలు, ఇంట్లో అవి రెండు వేలు, డన్. తీసుకో, నాకేమొచ్చింది చాలు, మూడు వందల పీవీ హ్యాపీగా కొంటారు. బోల్డ్ మంది కొంటున్నారు. వాళ్ళకి కావాల్సింది డబ్బు కాదు, ఆయుష్. మన వెస్టీజ్లో ఉన్నది ఆయుష్. ఆ విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకునేలా మీరు చేయాలి. దాని తర్వాత వాళ్ళకి ఈ ఇన్కమ్స్, మోటివేషన్లు అవన్నీ కావు, ఇలాంటి మీటింగ్స్లో కూర్చోబెట్టాలి. ఎందుకంటే బిజినెస్ మ్యాన్కి కావాల్సింది ఏంటి? మోటివేషన్. మైండ్కి ఎంత ఫుడ్ పెడితే ఆయన అంత హ్యాపీ ఫీల్ అవుతాడు. ఎందుకంటే మైండ్ గ్రో అయితే ఆటోమేటిక్గా లైఫ్ గ్రో అవుతుంది, ఫ్యూచర్ గ్రో అవుతుంది. మన మీటింగుల్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి తెలుసా? ఈ మీటింగుల్లో ఉన్న వాళ్ళు ప్రపంచంలో ఏ ఇండస్ట్రీలోకి వెళ్ళినా అద్భుతమైన స్థాయికి వెళ్ళిపోతారు. ఎవరైనా సరే, బిజినెస్ మ్యానా, సీఈఓ, ఇండస్ట్రియలిస్టా, ఎండియా, ఏ వ్యాపారం చేయండి, ఏ కంపెనీ పెట్టండి, ఏ కంపెనీలో పనిచేయండి, వెస్టీజ్లో బిజినెస్ ఒక ఫైవ్ ఇయర్స్ చేస్తే ప్రపంచంలో ఉన్న అన్ని వ్యాపారాలు చేసినట్టే. అంత తర్వాత ఏం చేశాడు? One ninety nine. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎప్పుడో పెంచినట్టున్నాడు, ఇప్పుడు పెంచాడు మళ్ళీ రెండు మూడు రోజుల నుంచి అదే త్రీ ఫార్టీ నైన్ చేశాడు అంటున్నాడు, రేట్లు పెంచాడు. ఆడిని చూసి విఐ ఎయిర్టెల్ కూడా రేట్లు పెంచాయి. రెండు మూడు రోజుల నుంచి న్యూస్ అదే విన్నారా? సో జనాల్ని స్టడీ చేసినాడు ఒక ఆట ఆడుకుంటాడు. ఓకే.